KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులు అందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ. సరే, ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ అయిపోయింది. డిసెంబరు 3వ తారీఖున రిజల్ట్ వచ్చింది. మళ్ళా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ టీఆర్ఎస్ పార్టీ నుంచి అయ్యిండు మూడవసారి. ఒకసారేమో 2014లో టీడీపీ నుంచి, 2018లో టీఆర్ఎస్ నుంచి, మళ్ళా 2023లో బీఆర్ఎస్. 2014లో అప్పుడు బీజేపీ టీడీపీ అలయన్స్ తోటి, నరేంద్ర మోడీ గారి హవాతోటి ఆయన వాస్తవంగా గెలిచింది. ఎందుకంటే అప్పుడు స్టేట్ డివైడ్ అయింది. జనాలందరూ కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ చాలామంది అన్నీ కూడా టీడీపీ గెలవడం జరిగింది. ఆ టీడీపీలో గెలిచిన తర్వాత అభివృద్ధి అనే పేరుతోటి టీఆర్ఎస్ పార్టీలకు పోయారు. టీఆర్ఎస్ పార్టీలకు పోయిన తర్వాత అభివృద్ధి పేరుతోటి మొన్న 2023 ఎలక్షన్లు ఏమన్నాడు? నేను 10,000 కోట్లతోటి నేను అభివృద్ధి చేసిన కాన్స్టిట్యున్సీ అని చెప్పి చెప్పడం జరిగింది. 10,000 కోట్లతోటి. మేము పదే పదే చెప్తున్నాం. మొన్న నేను భారతీయ జనతా పార్టీల 2020లో జాయిన్ అయినా మొత్తం కూడా కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ప్రతి డోర్ టు డోర్ 110 రోజులు మొత్తము 6 నెలల పాటు మొత్తం తిరిగినా నాకు ప్రతి సమస్య తెలుసు. నేను ఇంతకుముందు నాన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా నేను అప్పుడు యూత్ కాంగ్రెస్లో నేను పనిచేసిన అన్ని అవగాహన ఉంది నాకు సబ్జెక్ట్. సో ప్రతి దగ్గర ఎక్కడ ఏముంది అనేది నాకు తెలుసు. ఈయన 10 సంవత్సరాలలో ఏమి 10,000 కోట్లతో అని చెప్పి డెవలప్మెంట్ చేసిన అన్నాడు, ఏమీ చేయలేడు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇవాళ ఒక డిగ్రీ కాలేజ్ తీసుకురాలే, ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ తీసుకురాలే, ఒక గ్రంథాలయం తీసుకురాలే, స్పోర్ట్స్ కాంప్లెక్స్ అప్పట్లో భిక్షపతి యాదవ్ గారు ఉన్నప్పుడు పి జనార్దన్ రెడ్డి పేరుతోటి చందానగర్లో అప్పుడు స్టార్ట్ చేసింది. గచ్చిబౌలి స్టేడియం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు చేసిర్రు అది. దాని తర్వాత ఇక్కడ ఒక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ రాలే. వాస్తవంగా 7 లక్షల జనాభాకి నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నా, వీళ్ళు టీఆర్ఎస్ పార్టీల మేనిఫెస్టోలో పెట్టిరు, ఏమని పెట్టిరు, ప్రతి మండలానికి ఒక 100 పడకల హాస్పిటల్, ప్రతి డివిజన్కి ఒక 100 పడకల హాస్పిటల్ అన్నారు. ఏమీ లేవు ఈడ. ఈడ ఉన్నది ఒకటే ఒకటి కొండాపూర్ ఏరియా హాస్పిటల్, అప్పుడు భిక్షపతి యాదవ్ గారు ఉన్నప్పుడే తీసుకొచ్చిర్రు. దాని తప్ప 7 లక్షల జనాభా అయినా కానీ కోవిడ్లో చాలామంది చనిపోయారు. వెంటిలేటర్లు తీసుకొచ్చినా కానీ ఆ వెంటిలేటర్లు యూజ్ లేకుండా పోయినాయి అవి. అయితే ఏమి కూడా ఒక్క హాస్పిటల్ కూడా తీసుకురాలే. మళ్ళా ఇక్కడ ఏ స్కూల్లో కూడా మౌలిక సదుపాయాలు లేవు, బాత్రూమ్లు లేవు. అదేవిధంగా వీళ్ళు చెరువుల సుందరీకరణ పేరుతోటి అన్ని చెరువులని ఖాళీ చేయించిండు. 7 సంవత్సరాలు అయింది. ఇవాళ చెరువుల సుందరీకరణ పేరుతోటి వాళ్ళ మనుషులకే కాంట్రాక్టర్లు ఇప్పించి మొత్తం కూడా చెరువు చుట్టూ కబ్జాలు పెట్టారు. ఇప్పటికీ అట్లనే ఉన్నాయి. మళ్ళీ ఇంకొకటి, ప్రెస్ మిత్రులకి, ప్రెస్ సోదరులందరూ కూడా అప్పుడు కేసీఆర్ చెప్పిండు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా కేటీ రామారావు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా అందరికీ, మీకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తా అని చెప్పిండు. ఇప్పటివరకు ఒక్కటి కూడా దాని మాట మాట్లాడలేదు. ఈ రకంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు కొన్ని వందల ఎకరాలు, హఫీజ్పేటే కానీ, శంషిగూడ కానీ, మియాపూర్ కానీ, గచ్చిబౌలి కానీ, చాలా వందల ఎకరాలు ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళిపోయినాయి. దాంట్లో మీ హస్తం ఉంది. మరి అదే కాకుండా ఇవాళ 59 జీవో కింద ఇవాళ మీ ఎంబడి జాయిన్ అయినటువంటి చెంచగాళ్ళందరికీ, అందరూ కూడా వాళ్ళు ఏ పార్టీ అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే అదే పార్టీలోకి వస్తారు. మీరు ప్రజలకు సేవ చేయాలనుకుంటే ప్రతిపక్షంగా మీరు ఎమ్మెల్యేగా గెలిచిర్రు, తప్పకుండా మీ ఫండ్స్ మీకుంటే మీ అఫీషియల్ కార్యక్రమాలతో మీరు కొట్లాడి మీరు ప్రజల్లో ఉండి మీరు చేయొచ్చు. మీరు పార్టీలు మారంగానే ప్రతిసారి పార్టీ మారడం ఏంది? నీకు 1,77,000 మంది ఓట్లేసిర్రు ఇవాళ శేరిలింగంపల్లి ప్రజలు. నువ్వు ఫస్ట్ వాళ్ళకి జవాబు చెప్పాలి. రాజీనామా, నువ్వు పార్టీ మారేది ఉంటే రాజీనామా చేసి నువ్వు పోటీ చేయి. ప్రతి ఒక్కరు నిన్న నాకు చాలామంది ఫోన్ చేసిర్రు, అన్న మేము కేటీఆర్ ముఖం చూసి మేమందరం కూడా సిటీలో అందరం మేము టీఆర్ఎస్కి చేసినామన్నా, మాకు బీజేపీకి వేయాలని ఉండే, కాకపోతే కేటీఆర్ సిటీ అభివృద్ధి చేసిండు అని చెప్పి మేము చేసినాము, చాలా తప్పు అయిపోయిందన్న, మీకే వేస్తుండే అని చెప్పి చాలామంది ఫీల్ అవుతారు. ఇవాళ శేరిలింగంపల్లిలో ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ఇది మీరు, నేను ఒకటే ఒకటి చెప్తున్నా, మీ ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా రాసిరు, ఒక్కసారి చూడండి. వన్ టైం సెటిల్మెంట్, ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళిపోయినాయి. 59 జీవో కింద మీ దగ్గర పనిచేసే కార్యకర్తలు ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా రెగ్యులరైజ్ చేయడానికే మీ అప్లికేషన్లు పెట్టిరు. కొన్ని బయటపడ్డాయి మొన్న. మొన్న వందల వందల కోట్ల స్కాములు బయటపడ్డాయి. ఓఆర్ఆర్ దగ్గర కూడా బయటపడ్డది. ఈ రకంగా మరి మీవన్నీ కూడా వన్ టైం సెటిల్మెంట్ కోసం ఇవాళ అధికార పార్టీలకు పోయిరని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా చెప్తున్నాం. మీరు ప్రజల్లో లేరు, మీరు శేరిలింగంపల్లి ప్రజలని మోసం చేసిర్రు. ఎన్నిసార్లు మోసం చేస్తారు శేరిలింగంపల్లి ప్రజలని అడుగుతున్నా. మీరు ఇమీడియట్గా రాజీనామా చేయాలి. రాజీనామా చేసి మీరు మళ్ళీ పోటీ చేయాలి. మేము కూడా హైకోర్టులో కేసు వేస్తాం పార్టీ తరఫున, సుప్రీంకోర్టు వరకు మేము పోతాం తప్పకుండా. మరి 6 నెలల బై ఎలక్షన్ రావాలి. ప్రజలందరూ కూడా వాళ్ళకు ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తున్నారో, ఇక్కడ సమస్యల కోసం పనిచేస్తున్నారో వాళ్ళకే పట్టం కట్టాలని డిసైడ్ అవుతారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.